Hi, hello, namaste and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ గ్రేవీ కర్రీ. ఆల్రెడీ అందరికీ తెలిసిన రెసిపీయే కదండి, ఇదేంటి కొత్తగా మళ్ళీ పెడుతుంది వీడియో అనుకుంటున్నారు కదా. మీరందరూ చేసే బీరకాయ డిఫరెంట్, నేను చేసే బీరకాయ డిఫరెంట్. చాలా చాలా ఈజీగా తొందరగా మగ్గేటట్టు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చాలా వరకు ముదిరిపోయిన బీరకాయలు ఉంటాయి, అవి మగ్గవు, చాలామంది తీసేస్తారు కదా. అలాంటి వాళ్ళకి కూడా ముదిరిపోయిన బీరకాయలను కూడా ఎలా చేయాలో ఇందులో ఈజీ టిప్తోనే చెప్పిస్తాను. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసే ముందు please do like, share and subscribe to my channel Sirimouni Kitchen and Vlogs. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసేయండి. So let's get start our video. First ఇలా ఒక బాండి తీసుకొని స్టవ్ పైన పెట్టి కాస్త నూనె వేయండి. టూ టేబుల్ స్పూన్ నూనె వేసి వేడయ్యాక కొంచెం జీలకర్ర ఆవాలు వేసి అవి చిటపటలాడుతున్నప్పుడు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని, చూసారా బ్రౌన్ కలర్ వచ్చాయా, ఆ మాత్రం వేయించుకొని ఇప్పుడు కట్ చేసిన బీరకాయలు, గుర్తుంచుకోండి ఇలా చిన్నగా కట్ చేస్తేనే బీరకాయలు మంచిగా మగ్గుతాయండి. సో ఆయిల్లో వేసాక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. గుర్తుంచుకోండి అల్లం వెల్లిపాయ పసుపు అవన్నీ ఫస్ట్ వేస్తే తొందరగా ఉడకవండి, అందుకని అవి వేయకుండా ఆనియన్స్ మగ్గాక ఇలా బీరకాయలు వేసి క్యాప్ పెట్టి two to three minutes లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చినామంటే చూసారా ఇలా పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఇలా మంచిగా మగ్గాక చిన్న సైజు అయితే రెండు టమాటాలు, పెద్ద సైజు అయితే ఒక్క టమాటా వేసి ఇలా క్యాప్ పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్ అలా మగ్గనివ్వండి. అంతే అండి, మంచిగా మగ్గిపోతాయి బీరకాయలు. ఇప్పుడు మగ్గిపోయిన బీరకాయలలో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసి కలుపుతూ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోండి. చూసారా, ఇలా కలుపుతూ వేయించుకుంటేనే మనకి స్మెల్ రాదండి. సో ఇలా మగ్గాక ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి లో ఫ్లేమ్లో పెట్టి. చూసారా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ స్మెల్లే రాదు. తర్వాతకి కొంచెం కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మీరు స్పైసీ లవర్స్ అయితే ఇంకా కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా కలిపాక మళ్ళీ ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి. చూసారా, ఇప్పుడు వన్ మినిట్ మగ్గాక చూడండి కొంచెం ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కాసిన్ని ఎక్కువ వేసుకోండి, లేదంటే కొన్నితో సరిపోతాయి అంటే కొన్ని వాటర్ వేసి ఇలా క్యాప్ పెట్టి టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారా, ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొబ్బరి పొడి వేసి ఒకసారి కలిపి మళ్ళీ వన్ మినిట్ ఉడకనివ్వండి. అంతే. ఇంకా చూసారా, మంచిగా ఉడికిపోయింది కదా. ఆయిల్ అంతా బయటికి వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఉడికిపోయిన బీరకాయల్లో కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసేయండి. అంతే, ఇంకా మనకి పర్ఫెక్ట్ beerakayacurry రెడీ అయిపోయింది. చాలా ఈజీ రెసిపీ కదండి, చాలా త్వరగా అయిపోయింది కదా. మీరు మార్నింగ్ టైం పిల్లలకి హడావిడి హడావిడిగా చేయాలి అనుకుంటే ఈజీగా అయిపోయే రెసిపీస్లో ఈ beerakayacurry కూడా ఒకటి అండి. అంత ఈజీగా త్వరగా అయిపోతుందండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే నా ఛానల్ని ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.